హలో నమస్తే అండి. ఈరోజు నేను మడత కాజాలు ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తాను, రండి. మడత కాజాలు చేయడానికి మైదా పిండి నేను గ్లాస్తో, పెద్ద గ్లాస్ అనమాట ఇది, గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నాను. ఇది జల్లించేసిన పిండి. ఏ పిండి వంటలు చేసుకున్నా కూడా ఖచ్చితంగా ముందు పిండిని జల్లించుకోవాలి. రెండున్నర గ్లాసులు పంచదార పిండి చపాతీలు ఒత్తుకోవడానికి, నెక్స్ట్ మధ్యలో వేసుకునేందుకు, ఇది పాకంలో వేయడానికి యాలక పొడి, నిమ్మరసం. ఏ స్వీట్కైనా కూడా కొంత ఉప్పు వేస్తేనే ఆ స్వీట్కి టేస్ట్ పెరుగుతుంది. ఉప్పు చాలా, కొంచెం వంట సోడా. కాచుకున్న వేడి వేడి నెయ్యి నేతితోటి ఈ పిండి కలుపుతాం కొంచెం. తర్వాత నీళ్ళు పోసి, తగినంత నీళ్ళు పోసి కలపాలి. నెయ్యి కాదు, నెయ్యి లేదంటే కనుక డాల్డా వేసుకోవచ్చు, లేదంటే నూనె వేసుకోవచ్చు. నేను టేస్ట్ కోసం రుచి బాగుంటుందని ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కమ్మటి నెయ్యి వేసి చేస్తున్నాను. ఇది ఒకసారి సోడా ఉప్పు అంతా ఇలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇది వేడి నెయ్యి కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆ కలిపి పద్ధతి ఏంటో జాగ్రత్తగా గమనించండి. మధ్యలో పొరలు పొరలుగా అదే వస్తుంది కదా, ఆ గుల్లతనం రావాలంటే ఈ వేడి నెయ్యి వేసో, వేడి నూనె వేసో, డాల్డా వేసో, మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే, ఏది ఇష్టంగా ఉంటే అది చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా ముద్ద చేస్తే మనం కలిపిన నేతితోటి ముద్ద అవ్వాలన్నమాట, అలాగా పిండి విడిపోకుండా. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలపాలి. ఈ స్వీట్కి పిండి కలపడంలోనే అంత ఉంటుందన్నమాట. పిండి సరిగ్గా పదునుగా కలుపుకోవాలి. పిండి ఇలా కలపాలి. దీన్ని ఒకసారి మద్దన చేసి ఒక పది నిమిషాలు నానద్దాం. కాసేపు పది నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. అంటే గ్లాసు పావు నీళ్లు పట్టాయి, ఇలా సరిపోతుంది. మరీ పలుచగా చేసిన పాకం రావడానికి టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ గ్యాస్ గట్టు అంతా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇందు మీదే ఇవి ఒత్తుతాను అనమాట. అప్పడాల పీట మీద ఒత్తితే సరిపోదు, కొంచెం పెద్దవి చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి ఇదంతా శుభ్రంగా తుడిచేస్తున్నాను. అలా క్లీన్గా తుడిచించుకుంటే మనం దాని మీద ఒత్తడానికి బాగుంటుంది. ఇంకో స్టవ్ మీద మూకుడు పెట్టి స్టవ్ వెలిగిస్తున్నాను. నూనె కాచేయాలి.
అలా సరిపోతుంది. ఇలా లోతు గల బూలు ముక్కలు తీసుకుంటే మనకి వేగడానికి కూడా బాగుంటుంది. నూనె వేడెక్కుతుంది, ఇటు పాకం వస్తుంది, పాకం తయారవుతుంది. ఈలోపు నేను కాజాలు ఎలా ఒత్తుకోవాలో చూపిస్తాను. నేను ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, మనకి కుదిరి వీలైతే కనుక వెనిలా ఎసెన్స్ కూడా ఒక డ్రాప్ వేసుకుంటే స్వీట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నానడం సరిపోతుంది, టెన్ మినిట్స్ నానితే చాలు. ఇలా గచ్చిని బాగా మర్దన చేసుకోవాలి. నేను మూడు సాగాలుగా చేసుకున్నాను. మూడు చపాతీలు ఒత్తుతాం పెద్ద పెద్ద చపాతీలు. మీ ఇష్టం, మీకు మూడు పొరలు నాలుగు పొరలు ఎలా కావాలనుకున్నా వేసుకోవచ్చు. పిండిని ఇలా వేసేసి సాధ్యమైనాక పలచగా పెద్దగా ఒత్తుకోవాలి. మైదా పిండికి సాగి గుణం ఉంది కాబట్టి ఎంత పలచగా వస్తే అంత బాగుంటుంది. ఇలా ఎంత వీలుగా అయితే ఎంత పెద్దగా ఒత్తుకోవాలి. చూస్తున్నారా ఎంత సాగుతుందో ఇది. మెల్లగా పిండి జల్లి స్లోగా తీసి ఇంకో పక్కనే వేసుకోవాలి. ఇప్పుడు కూడా పిండి జల్లాం కాబట్టి అంటుకుపోదు అనమాట. నెక్స్ట్ ఇంకోటి అలాగే ఒత్తుకోవాలి. ఇది కూడా ఇంత సైజు ఒత్తాలి. కొంచెం టైం తీసుకుంటుంది ఒత్తడానికి, సాగుతుంది కాబట్టి స్లోగా చేసుకుంటూ ఉండాలి. కింద కూడా ఇలా పిండి వేసి పైన కూడా వేసుకుంటే మీకు అంటుకోకుండా ఉంటుంది. పాకం తయారవుతుంది. ఇప్పుడు ఒకసారి చూడండి, రెండో చపాతీ కూడా ఒత్తడం అయిపోయింది కదా. ఫస్ట్ చపాతీకి అడుగున పిండి వేసాను, నేను నెయ్యి వేస్తున్నాను, ఖర్చు పెట్టిన నెయ్యి. పొడి పిండి ఇలా వేస్తే మధ్యలో పొరలు పొరలుగా వస్తుంది అనమాట, గుల్లగా ఉంది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తీసి ఇప్పుడు మళ్ళీ దీని మీద ఇంకొక చపాతీ ఉంది కదా, ఇది కూడా నెయ్యి వేసి పొడి వేసి, నెయ్యి నెయ్యి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి కాజాలు. ఇది మళ్ళీ పొడిపిండి జల్లి లైట్గా జల్లితే చాలు, మరీ ఎక్కువ ఎక్కువ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఈ చపాతీ కూడా చేసి దీని మీద వేసేస్తాను. దీని మీద ఆల్రెడీ నెయ్యి పొడిపిండి వేసాను కదా, ఇప్పుడు ఈ మూడో చపాతీ కూడా దాని మీద వేసేస్తున్నాను. ఇలాగ మొత్తం అంతా నీట్గా ఒక్క సమంగా సర్వింగ్ చేయాలి. ఇంక దీన్ని ఏమి ప్రెస్ చేయకూడదు. ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేయండి ఎలా మడత పెడుతున్నాను. ఇలాగా మూడు చపాతీలు తీసుకోవాలి. ఇలాగా స్లోగా చిన్న చిన్న మడత, గట్టిగా నొక్కకుండా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారా? అలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇప్పుడు కొంచెం ఇలాగా వాటర్ రాస్తున్నాం. ఆ వాటర్ రాయడం వల్ల ఇలా దానికి అతుక్కుంటుంది. రెండు మనం తీసుకున్న మూడు పొరలకి వాటర్ రాసి దాన్ని ఇలా వేసేసుకోవాలి. చూసారా? ఈలోపు ఇక్కడ క్లీన్ చేసేసి కట్ చేయడం ఎలాగో చూపిస్తాను. అంత క్లీన్ చేస్తాను, ఇప్పుడు కట్ చేయడం చూపిస్తాను. పాకం ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. ఈ పాకం రెడీ అయిపోతే దీన్ని పక్కన పెట్టేసుకుంటే అప్పుడు మనం కాజాలు వేయించుకోవచ్చు అనమాట. ఇది కొంత చల్లారాలి. ఫుల్గా వేడిగా ఉంటే కాజాలు మెత్తబడిపోతాయి. ఇలాగా ఈ పాకం సరిపోతుంది. మరి తిక్కుగా అయిపోతే కాజా పీల్చుకోదు కాబట్టి ఈ స్టేజ్లో కట్టేయచ్చు. ఈ పాకాన్ని జాగ్రత్తగా దించి ఇలా కిందన పెట్టేస్తే చల్లారుతుంది. దీంట్లోనే వేడి మీదే ఒక చెక్క నిమ్మకాయ చెక్క పిండియాలి. పాకం చిక్కబడిపోకుండా ఉంటుందన్నమాట. ముందుగా మనం కొట్టుకున్న యాలక పొడి, నిమ్మకాయ చెక్క, అయితే పాకం గట్టిపడిపోతుంది అనమాట చల్లారేసరికి. మనం కాజా అందులో వేసేటప్పుడు కొంచెం వెనిలా ఎసెన్స్ ఒక డ్రాప్ వేద్దాం. ఒక స్పూను నెయ్యి కూడా వేస్తున్నాం. కాజాని కట్ చేసే విధానం చూడండి. దీన్ని ఇలాగా గట్టిగా నొక్కకుండా ఓన్లీ స్మూత్గా అనుకోవాలి. దీన్ని ఈ సైజు సరిపోతుంది. ఇలా ఇవన్నీ వేగేసరికి కాజా బాగా వస్తుంది. కొంచెం టెక్నిక్ తెలిస్తే అందులో సీక్రెట్స్ చేయడం చాలా ఈజీ. ఇలాగా ముందు కట్ చేసేసుకోవాలి. చూపుడు వేలుతోటి ఇలా అన్నారు. అన్నాక అప్పడాల తర్వాత ఒకసారి అంతే. అర్థమైందా? దీన్ని ఒకసారి చూపుడు వేలుతో ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు మనకి కాజా ఆకారం ఆల్రెడీ వస్తుంది. ఒకసారి స్మూత్గా ఇలా ఒకసారి బాగా గమనించండి. ఇలాగా ఒక వేలుతోటి గట్టిగా ప్రెస్ చేస్తున్నాను.
దాన్ని ఒకసారి ఇలాగా ఒకసారి చపాతీ కర్రతో స్మూత్గా అనాలి. ఇలా ఒక వెళ్తే అన్నాక ఈ చివరి నుంచి ఈ చివరి దాకా అంతే. రెండోసారి వెనక్కి కూడా అనక్కర్లేదు, అలా సరిపోతుంది. ఇలా మొత్తం ఇవన్నీ చేసేసుకోవాలి. నూనె వేడెక్కింది. బాగా పొగలొచ్చే వేడైతే ఎక్కకూడదు, కొంచెం సిమ్లోనే ఉంటూ ఉండాలి. అప్పుడు బాగా పొగలు వస్తున్నప్పుడు పైకి వేగిపోతుంది, లోపల కాజా వేగదనమాట. అలాగే మూడు నాలుగు పట్టి ప్లేస్ని బట్టి వేసుకోండి, నెమ్మదిగా పైకి వస్తాయి. పాకం చల్లారింది. ఇందులో వెనిలా ఎసెన్స్ కూడా ఒక డ్రాప్ వేసేస్తాను, ఒక్క డ్రాప్ అంతే. అది ఆ ఫ్లేవర్ బాగుంటుంది స్వీట్కి. ఒకసారి ఇదంతా మొత్తం కలిసిలా కలిపేసుకోవాలి. పొంగుతున్నాయి నెమ్మదిగా, ఒక్కొక్కటి నెమ్మదిగా పైకి వస్తున్నాయి. స్లోగా టర్న్ చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్ కంటే కొంచెం వేడిగానే ఉండాలి. కొద్దిగా చల్లారితే చాలా, ఆవిరి వచ్చేయకుండా ఉంటే సరిపోతుంది. ఇందులో బాగా వేగిన కాజాలు వేసేస్తాం. వేడి మీదట పాకం పీల్చుకుంటుంది. ఇంకా కొద్దిగా కలర్ రావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకి కాజా ఎలా ఉంటుందో ఐడియా ఉంది కదా. లైట్ కలర్ కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ఇలా వేడివేడిగా తీసి కొంచెం నూనె ఇలా ఓడ్చేసి జాగ్రత్తగా ఈ పాకంలో వేసేసుకోవాలి. తీసేటప్పుడు కూడా నూనె దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. పాకంలో వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేయాలి. మరి ఇంకా మళ్ళీ నెక్స్ట్ వాయి వేసేస్తున్నాం. ట్రిప్కి నాలుగు ఐదు మీ మూకుడు పట్టడాన్ని బట్టి జాగ్రత్తగా వేయండి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క దాన్ని ఇలాగా పాకంలో మునిగేలాగా ఒకసారి ముంచుతూ ఉండాలి. ఆ వేడి మీద పాకాన్ని బాగా పీల్చుకుంటుంది. ఒక టెన్ మినిట్స్ ఇందులో ఉంచి తీసి వేరే దాంట్లో పెట్టేసుకోవాలి. మనకి కాజా బరువు ఎక్కుతుంది తెలిసిపోతుంది, అది పీల్చినట్టు అర్థం. ఇలా ఒక్కొక్కటి తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇందాకట్లాగే కూడా కలరు వచ్చేదాకా స్లోగా వేయిస్తారు. ఎక్కువ హైలో పెట్టి వేయకూడదు. నూనె బాగా హీట్ ఎక్కిపోతే నల్లగా మాడిపోతే లోపల వేగదు. ఇది గమనించండి.
వేగాయి. వేగిన దానికి మీకు ఇంకా వేగాల అన్నదానికి కూడా ఒక చిట్కా ఉంది. ఇలా పట్టుకుంటే ఇది తేలిగ్గా ఉంటాయి అన్నమాట. వేగకపోతే ఇంకా బరువు ఉంటుంది, పిండి ముద్ద ఉంటుంది కాబట్టి లోపల బరువుగా ఉంటుంది. ఇలా పట్టుకోగానే మనకి తేలిగ్గా ఉంటే వేగిపోయినట్టే అర్థం. బాగా నూనె ఓడ్చేసి వేడి వేడిగానే ఉండగానే పాకంలో వేసేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా డిప్ చేయాలి పాకంలో. డిప్ చేస్తే బాగా పాకం లాక్కుంటుంది. నేను అటు ఇటు ఒకసారి తిరగమరగా వేస్తూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేయాలి. మనకి అవి పాకం పీల్చుకున్నాయి కూడా తెలుస్తుంది, కాజా బరువు ఎక్కుతుంది అనమాట. ప్లేట్లోకి తీసేస్తాం. ఇంతేనండి, మొత్తం అన్ని ఇలాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకోవడం, వేడివేడిగా పాకంలో వేయడం. పాకం పూర్తిగా వేడిగా లేకపోయినా ఇవి కాజా వేడిగా ఉంటుంది కాబట్టి పాకం లాగేసుకుంటుంది. చూస్తున్నారా ఆకారం చూసారా, ఇలాగా పొరలు పొరలుగా వస్తుంది అనమాట. ఎంతో రుచికరమైన కాజాని ఇలా తయారు చేయాలి. మీ అందరికీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.